సంజీవిని పథకంతో ప్రతి కుటుంబానికి 25 లక్షల మేర లబ్ధి. ఆరోగ్య మంత్రి ఇప్పుడే కీలక ప్రకటన అయితే చేశారు. పేదల ఆరోగ్యానికి ప్రథమ ప్రాధాన్యం ఇస్తూ సీఎం చంద్రబాబు ఎన్నో విప్లవాత్మక సంస్కరణలు తెస్తున్నారని మంత్రి అయితే తెలియజేశారు. దేశంలో ఏ రాష్ట్రంలో అమలు కాని సంక్షేమ కార్యక్రమం ఒక్క ఏపీలోనే అమలు అవుతున్నాయని తెలిపారు. అద్దంకిలో 120 మంది లబ్ధిదారులకు దాదాపు 70 లక్షల మేర ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను అందజేశారన్నమాట. త్వరలో తీసుకొచ్చే సంజీవని పథకం ద్వారా ప్రతి కుటుంబానికి 25 లక్షల మేర లబ్ధి చేకూరుతుందని మంత్రి అయితే తెలిపారు. ప్రజలకు మంచి జరుగుతూ ఉండటం ఓర్వలేకే జగన్ తన కడుపు మంటను వివిధ రూపాల్లో వెల్లపకడా బయట పెడుతున్నారన్నారు. ప్రభుత్వం, ప్రజలు, ప్రైవేటు భాగస్వామ్యంతో మనకు వైద్య కళాశాలలు అనేవి త్వరితగతిన పూర్తయ్యేలా చర్యలు తీసుకుంటామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. మొత్తం మీద ఏదైతే కొత్తగా పథకం తీసుకురాబోతున్నారో వారందరికీ కూడా 25 లక్షల మేర లబ్ధి చేకూరే విధంగా ఆరోగ్య పథకానికి శ్రీకారం అయితే చుట్టబోతున్నారు ఏపీలోని. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.